అందరికీ నమస్కారం. నా పేరు తరుణ్, మీరు చూస్తుంది samking అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంక్రాంతికి గానుగా వీరికి స్కూటీలు పంపిణీ చేయడం జరిగిందండి. స్కూటీలే కాదు, ఇవి కూడా పంపిణీ చేశారు. ఏంటనే వివరాలు వీడియోలు చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, కొత్తవి కొనుక్కోండి, డబ్బులు గెలుచుకోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. customized chocolates కూడా చేస్తున్నాము. సో బర్త్డే ఉన్న ఈవెంట్స్ ఉన్నాయి, మీరు చక్కగా ఇక్కడ నుంచి చాక్లెట్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో దివ్యాంగులు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఎవరైతే కొంతమంది వికలాంగులు ఉన్నారో వారికి ప్రభుత్వం మంజీరా అనే ఒక పథకం ఏదో తీసుకొచ్చారు. గుర్తుంటలేదు, ఆర్టికల్ చదివినట్టు గుర్తుంటుంది. ఓకే, ఈ పథకం ద్వారా ఏంటంటే ఎవరైతే మహిళలు ఉద్యోగం చేస్తున్నారో, చదువుకుంటున్నారో వారికి ట్రైసైకిల్ లాంటి స్కూటీలు ఇవ్వడం జరుగుతుంది. ట్రైసైకిల్ అంటే 3 చక్రాలు కలిగిన స్కూటీ. సో రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగానే ఇప్పించడం జరిగింది ఇవాళ. సో చాలా మందికి ఆర్టిఫిషియల్ లింబ్స్ అంటే ఏవైతే కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉంటారో వారికి ఆర్టిఫిషియల్ కాళ్ళు చేతులు, పుత్తూరు ఫూట్లు, జైపూర్ ఫూట్లు అంటారు కదా, అవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ల్యాప్టాప్లు, అలాగే కొంతమందికి ఏవైతే వాళ్ళ ఉద్యోగాలకి వారికి ఉపయోగపడే ఏవైతే ఉంటాయో అవి ఇవ్వడం అయితే జరుగుతుంది. కొంతమందికి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వం అయితే చేసింది. సో దీనికోసం 50 కోట్లు అయితే విడుదలైతే చేయడం జరిగింది అనమాట. సో మహిళలకే కాదు, అటు పురుషులకి చదువుకుంటున్నా, ఉద్యోగం చేస్తూ ఉన్నా, మరి వాళ్ళు ప్రయాణం చేయడానికి వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు మ్యాక్సిమం, అలాగే మైండ్ సరిగ్గా లేక పార్కిన్సన్ వ్యాధి ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళకి కానీ కూడా ప్రభుత్వం ఈ రోజు ఆర్థిక సహాయాన్ని అయితే అందించింది. సో దీంతో పాటు వారికి ల్యాప్టాప్స్ అలాంటివి కూడా అందించింది. ఇంకా భవిష్యత్తులో వారికి ఎటువంటి చేయూత కావాలన్నా ప్రభుత్వం అయితే అందిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరూ కూడా త్వరలోనే మిగిలిన ఏవైతే ట్రైసైకిల్ స్కూటీస్ ఉంటాయో, 3 చక్రాల స్కూటీస్ అవి, ల్యాప్టాప్స్, వాళ్ళకి ఉపయోగపడే స్కిల్కి ఉపయోగపడేవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ అన్ని కొనుక్కోండి, చాక్లెట్స్ ఆర్డర్ చేసుకుని ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. Thank you.